రైట్గా ఆపరేషన్ కగారును ఆపాలి, తుపాకీకి తుపాకీ, రక్తానికి రక్తం జవాబు కాదు. మావోయిస్టులతో కేంద్రం చర్చలు జరపాలి. మన భవిష్యత్తుతో తరాలు మన భవిష్యత్తు మన చర్యలు భవిష్యత్తు తరాలు ప్రశంసించాలి. అధికారం ఉందానికని ఇష్టానురాజ్యంగా వాపో పోతున్నారు మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. అయితే అదేదో పాట ఉంటుందబ్బా, అదేంది మన గద్దర్ రాసిన పాట, గద్దర్ రాసిన పాట రాజ్యాంగం గురించి ఒక పాట ఉంటుంది. రాజ్యాంగం గురించి ఒక పాట ఉంటుంది. ఆ పాటలో చాలా క్లారిటీగా ఉంటుంది. ఆ రాజ్యాంగం గురించి ఏముంటుంది అంటే నాకు చాలా ఐడియా ఉంది. బూటకపు ఎన్కౌంటర్లు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు గద్దరు ఒక రాజ్యాంగబద్ధ రాజ్యాంగబద్ధంగా ఉండాలండి, ఏంది తీవ్రమైన ఉద్యమం కొనసాగించే పరిస్థితి ఏర్పడింది. అప్పుడు బూటకపు ఎన్కౌంటర్ల గురించి లేకపోతే ఇతరత్ర గురించి పూర్తి స్థాయిలో కూడా పాటలు రాశాను గద్దరు రాజ్యాంగానికి సంబంధించి. ఏంది అంటే ఒక్కరికి ఒక్కొక్క రకంగా ఉండదు కదా, అందరికీ ఒకటే రాజ్యాంగం కదా, ఈ రాజ్యాంగాన్ని బూటకపు ఎన్కౌంటర్లకు సంబంధించి రకరకాలుగా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇప్పుడు ఈ బూటకపు ఎన్కౌంటర్లు కానీ లేకపోతే ఇతరత్ర కానీ మనం ఒక్కసారి కనుక ఆలోచిస్తే చాలా ఆశ్చర్యకరమైన అంశాలు కూడా కనబడతాయి. మీరు ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా యావత్ భారతదేశ వ్యాప్తంగా కూడా మావోయిస్టులోకి జాయిన్ అయిన వాళ్ళు ఎవరు, మావోయిస్టుల్లోకి వెళ్ళిన వారు ఎవరు అంటే ఆ గిరిజన ఆదివాసీ గూడాలకు సంబంధించిన వాళ్ళు, దానితో పాటు ఉస్మానియా, కాకతీయ, ఈ తెలంగాణలో ఉన్న యూనివర్సిటీలతో పాటు ఎన్ఐటికి సంబంధించిన యూనివర్సిటీలలో ఇంజనీర్ పెద్ద పెద్ద చదువులు చదివిన గొప్ప గొప్ప మేధావులు మాత్రమే వెళ్ళారు. ఎందుకంటే ఆనాడు ఉన్న పరిస్థితుల్లో పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో కానీ ఎనభై దశకంలో కానీ పూర్తి స్థాయిలో అప్పుడు ఏంది అంటే పెత్తందారీ వ్యవస్థ ఉండే, ఏంది అంటే పూర్తిగా కూడా ప్రజలను అణచివేసే ధోరణి ఉండే, చాలా నీచంగా చూసేది. అలాంటి పరిస్థితులలో అప్పటి మావోయిస్టు పార్టీకి ఇప్పటి అప్పుడున్న పరిస్థితులు కరెక్టే, వాళ్ళ ఉద్యమ పోరాటం హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. కానీ ఇప్పుడు మనం ఆది ఆధునిక యుగంలో అడుగు పెట్టాం, దాంతోపాటు ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది. ఇప్పుడు అడవులను పూర్తి స్థాయిలో ఖనిజ సంపద కోసం ప్రభుత్వాలే వేలంపాటలు వేస్తున్న పరిస్థితి కనబడుతుంది. దాంతోపాటు మనం ఎక్కడున్నాం, ఏ లొకేషన్లో ఉన్నాం అనేది కూడా చూస్తున్న పరిస్థితి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతున్నారు. ఇప్పుడు వెళ్ళిన వాళ్ళందరూ కూడా విగత జీవితులుగా వస్తున్న పరిస్థితి, కొంతమంది లొంగుబాటు కానీ కొంతమంది పూర్తి స్థాయిలో ఎట్లా వస్తున్నారో కూడా మనం చూసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇదే విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే మావోయిస్టులను చంపితే సంబరాలు చేసుకుంటారా, కనీసం మృతదేహాలు కూడా అప్పగించరా? ఛత్తీస్గఢ్లో పద్దెనిమిది మంది మావోయిస్టుల లొంగుబాటు. ఈ ఘటన సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించాలి. ప్రధాని మోదీ అమిత్ షాలపై సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని ఫైర్ అంటూ కూడా చూడొచ్చు. దాంతోపాటు మనుషులను చంపే హక్కు ఎవరిచ్చారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితులలో శాంతి చర్చలు జరిపించాలంటూ, శాంతి చర్చలు జరగాలంటూ మావోయిస్ట్ కేంద్ర కమిటీ సభ్యుడు మాజీ మావోయిస్టు జంపన్న ఏంది ప్రయత్నాలు చేస్తుంటే ఇటు ముఖ్యమంత్రిని కలిసిండు. కానీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కేంద్ర మంత్రులు కలవలేకపోతున్నారు. కానీ అమిత్ షా సారథ్యంలోని భారతీయ జనతా పార్టీ మిలిటరీలను మాత్రం వెనక్కి తీసుకున్న అయినప్పటికీ కూడా కేవలం తెలంగాణ, జార్ఖండ్, ఛత్తీస్గఢ్లోనే లక్ష మంది పోలీసులు ఉన్నట్టుగా మావోయిస్ట్ పార్టీకి సంబంధించి ధృవీకరించింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళందరూ కూడా ఎన్కౌంటర్లకు సంబంధించి స్పష్టంగా వెళ్ళిపోతుంది ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఎవరి మాట ఏం లేదు, ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడే పండుగాడు అన్నట్టుగా ఎవడి మాటలు వినేలేదు. వాళ్ళు లొంగితే ఓకే, ప్రజా జీవితంలోకి వస్తే స్వాగతం, కానీ మేము శాంతి చర్చలకు వాళ్ళ గొంతమ్మ కోరికలు మేము తీర్చలేం, మేము ఆ ఆలోచన కూడా లేదు అనేది కేంద్రం వాదన. ఇక్కడ మేము కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాటిస్తాం, దాంతోపాటు పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలోకి మేము జనజీవన స్రవంతిలోకి రావడానికి సిద్ధమే, కానీ మా డిమాండ్లను మీరు పరిష్కరించాలి. ఆదివాసీ హక్కులు కానీ, దాంతోపాటుగా చట్టాలకు సంబంధించి అడవి హక్కులు కానీ వాటికి సంబంధించి వాళ్ళు అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. సో వీటన్నింటికి సంబంధించి పూర్తిగా కూడా ఎక్కడ కూడా సమాచారం అంటే ఒప్పందం ఈ శాంతి చర్చలకు ఇక్కడ ఉండే ప్రజా సంఘాలు కానీ ఇప్పుడు మావోయిస్టుల నుంచి వస్తున్న వాదేంది, ప్రజల నుంచి ఉద్యమం రావాలంటున్నారు. ఇవాళ రేపు ఏవన్లాగా దొడుకోవడానికి ఆనికే టైం లేదు, ఇప్పుడు ఉద్యమాలు చేసే సమయం ఉన్నది. ఒక మాట మనం మాట్లాడదాం. ఈ ఆండ్రాయిడ్ ఫోన్లు వచ్చినాక యువత మొత్తం కూడా ఇన్స్టా, ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్లల్లా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు వాళ్ళు ఏంది టైం పాస్ అయిపోతున్నాయి. ఈ రోజు ప్రజా సంఘాల గురించి, మావోయిస్టుల గురించి ఆలోచించి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి నిరసనలు వ్యక్తం చేసి ప్రభుత్వాన్ని ఒప్పించి దిగించి పూర్తి స్థాయిలో శాంతి చర్చలు జరిపే అంత సమయం అయితే ఇప్పుడున్న యువతలో మాత్రం ఎక్కడా కూడా గిసుమంత ఆవగింజ అంత కూడా కనబడతలేదు. నాకు తెలిసి ఇప్పటి వరకు ఈ నలభై రోజులలో నేను చూసిన వరకు పూర్తి స్థాయిలో కూడా ఆ మావోయిస్ట్ పార్టీ నుండి బయటకు వచ్చిన వాళ్ళు, లేదా ఇక్కడ ఉండే కొన్ని వాటికి అనుబంధ సానుభూతి పరులు, అనుబంధ సంఘాలు, లేదా కమ్యూనిస్ట్ పార్టీలైన సిపిఐ కానీ సిపిఎం ఎంఎల్ కానీ ఇలాంటి వాళ్ళు కొంతమంది మేధావులు, కొంతమంది పౌరహక్కు సంఘాలు తప్ప వేరే వారు ఎవరు కూడా సామాన్యమైన ప్రజలు వచ్చి రోడ్డు మీదకి వచ్చి ఏ మావోయిస్టుల మీద ఎందుకు కాల్పులు జరుగుతున్న కగారును వెంటనే ఆపాలి అని ధర్నా చేసేటోళ్ళు అయితే ఎక్కడ కనబడతలేరు. ఇది రియాలిటీ, ఇది గ్రౌండ్ లెవెల్ రియాలిటీ. సో ఇప్పటికైనా మావోయిస్టులు కానీ అదే ఉద్యమాన్ని అడవి బాట నుంచి వచ్చి ప్రజాబాటలో పెట్టి అదే అడవి పార్టీ పెడతారా, ఏం పార్టీ పెట్టైనా ప్రజా ఇక్కడ చేస్తే బాగుంటుంది అనేది పూర్తి స్థాయిలో కూడా ప్రజల నుండి వస్తున్న ఒక అంశం. సో ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.